హాయ్ అండి అందరికీ కూడా ముందుగా హ్యాపీ సండే. ఈరోజు సండే కదండి. అన్నీ అయితే నాకే తెలుసు అనుకుంటామండి. నేను కూడా రాత్రి చేసిన పని అలాగే ఉందండి. అన్నీ నాకే తెలుసు అన్న విధానంలో మనం కొన్ని ఫాలో అవుతుంటాం, అవి రాంగ్ అవుతుంటాయి. ఒక్క నిమిషం ఒక గంట చాలండి. రాత్రి మన ఛానల్కి అయితే అలాగే జరిగింది. ఏంటంటే మన ఛానల్కి అయితే కమ్యూనిటీ గైడ్ లైన్లు అయితే స్ట్రైక్ వచ్చిందండి. స్ట్రైక్ వస్తుందని నాకు తెలుసండి. కాకపోతే ఏంటంటే నా కేవలం నా నెగ్లిజెన్సీ. చూద్దామండి ఏమొద్దో. ఏంటంటే మా అబ్బాయి వీడియోలో మామూలుగా నిన్న పెట్టిన వీడియోలో షార్ట్ మీద స్నానం చేయించానండి. అంటే న్యూడ్గా ఉన్న వీడియోలు పెట్టకూడదు అంటారు కదని నేనేమో నిక్కరేసి మా చిన్న అబ్బాయికి స్నానం చేయించాను. దానివల్ల కమ్యూనిటీ గైడ్ లైన్ స్ట్రైక్ అయితే పడింది మనకి యూట్యూబ్ నుండి. తర్వాత మనం డెస్క్టాప్ సైట్లోకి వెళ్ళి అక్కడ చూసాం. అక్కడ ఏం వార్నింగ్ అయితే ఏమీ లేదు. కాకపోతే వీడియో అయితే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోయింది. మనకైతే వైటీ స్టూడియోలో డాలర్ సిమ్లో రెడ్ కలర్లో వచ్చింది. సర్లే ఎందుకులే రిస్క్ అని నేనైతే మొత్తం ఆ వీడియోని రిమూవ్ చేసేసాను, డిలీట్ చేసేసాను మన ఛానల్ నుండి. రాత్రి నేను ఆ వీడియో అప్లోడ్ చేసేటప్పటికే టైం అయితే పది అవుద్ది ఇంచుమించు. అది మామూలుగా నాకు తెలుసు ఏంటి, పిల్లలు న్యూడ్గా ఉండకూడదు, మామూలుగా వైలేషన్ పెట్టకూడదు, మామూలుగా చిల్డ్రన్స్ why violation act ఉంటుంది కదండి యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్లో, యూట్యూబ్ పాలసీలో. నాకు తెలుసు. నేనేం చేశానంటే తమ్మనేల కింద లలిత స్నానం చేయించే ఫోటో అది ఒకటే ఉంది, అది పెట్టేశాను. నేనేమనుకున్నానంటే సర్లే మార్నింగ్ మార్దాంలే అంటే ఏంటంటే దరిద్రం అండి అది మనకు తెలిసి కూడా ఏదో అంటారు చూసారా, ఆ దరిద్రం మన నెత్తి మీద తాండం ఆడుతుంటే మనం చేసేది ఏమి ఉండదు. అలాగే తాండం ఆడినట్టుంది. పొద్దుటే తీసేద్దాంలే, తీసేసి వేరేది పెడదాంలే, ఇంక ఎంతమంది చూస్తారులే నైటు అన్న ఉద్దేశంతో అయితే నేను కంటిన్యూ చేసాను. అలాగ ఇచ్చేసాను. నేను మార్నింగ్ లేచి ఐదింటికి చూడమొదటికే ఆటోమేటిక్గా సిస్టమ్ డిటెక్షన్ అయిపోయి స్ట్రైక్ అయితే పడిపోయింది ఛానల్కి. అదే అది రిమూవ్ అవ్వాలంటే తొంభై రోజులు అంటండి. మళ్ళీ లోన మనం అలాంటి తప్పు చేయకుండా ఉంటే అయిపోద్ది. ఇందులో ఏంటంటే కేవలం నా నెగ్లిజెన్సీ, ఇంకా చెప్పాలంటే ఇంకా గర్వం కూడా అనుకోవాలండి. అలాగ అవుద్దని ఇష్యూ నాకు తెలిసే కేవలం రేపు పొద్దున మారుద్దాం అన్న ధీమాయే. మీరైతే ఫ్రెండ్స్ అలా చేయకండి, ఎందుకంటే ఒకసారి పడ్డాక మళ్ళీ ఎమ్మటంటే మనం అనుకోకుండా రెండు మూడు పొరపాట్లు జరిగినా అలా స్ట్రైక్ పడిందంటే కంపల్సరీగా ఛాన్ ఛానల్ రిమూవ్ అయిపోయే అవకాశం ఉంటుందంట. నాకైతే స్ట్రైక్ పడ్డాక నేను ఇప్పుడు సెర్చ్ చేస్తే నాకు తెలిసింది, ఏదైనా మన నెగ్లిజెన్సీ కాబట్టి మా చేసేది ఏం లేదు. మనం తొంభై రోజుల వరకు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి వీడియోలు. ఏంటంటే మనం చిన్న చిన్న అశ్రద్ధలు చేస్తుంటాం కదా, ఆ చిన్న చిన్న అశ్రద్ధలే అదేంటి భారీ మూల్యం చెల్లేవలసి వస్తుంది అంటారు కదా, ఆ టైప్లో అయితే జరిగింది. ఇంక ఈ రోజు అయితే మనసు ఏం బాగాలేదండి. చర్చికి అయితే వెళ్ళొచ్చాను, ఎందుకంటే మామూలుగానే వ్యాపారం అంతంత మాత్రంగా ఉంటుంది, పనికి కూడా పెద్ద పనులు ఏమి దొరకట్లేదు. యూట్యూబ్ చేత్తం మొదలెట్టాక మంచో చెడో నాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్, బయటికి వెళ్ళి నమ్మకంగా పది రోజులు పిల్లల్ని భార్యని వదిలేసి దూరంగా వెళ్ళి పని చేద్దామంటే యూట్యూబ్ వీడియోలు పెట్టాలన్నది నాకు ఒకటి అడ్డు వస్తుంది. అదేవిధంగా మనం బయట పనికి వెళ్ళామంటే వారం రోజులకి <clears throat> wiring పనికి గట్రా వెళ్ళి క్యాంపెయిన్ వెళ్ళేవాళ్ళమండి ఇదివరకే. ఆ క్యాంపెయిన్ ద్వారా వెళ్ళామంటే ఎన్ని రోజులకి వస్తామో మళ్ళీ వీడియోలు పెట్టగలుగుతామో లేదా అన్నది అయితే ఆపేస్తుందండి. ఆర్థికంగా అయితే చాలా ఇబ్బంది అయితే పడుతున్నాము. ఎందుకంటే కష్టపడే స్కిల్స్ ఉన్నా, టెక్నికల్గా స్కిల్స్ ఉన్నా బయటికి వెళ్ళి లోకల్లో వర్కులు దొరక్క బయటికి వెళ్ళి అయితే చేయలేక బాధ్యతలు అడ్డొచ్చేస్తున్నాయి. ఇంకా పిల్లల బాధ్యతలు తప్పించుకుని వెళ్దామన్నా డైలీ వీడియో పెట్టాలి. మళ్ళీ <clears throat> మా ఛానల్ పేరేమో మళ్ళీ మా వైఫ్ పేరు పెట్టాను. మళ్ళీ మళ్ళీ ఇందులో టెక్నికల్ వీడియోలు పెడితే ఏముంటుందా ఎలాగుంటుందా అన్న ఉద్దేశం ఒకటి ఆపేస్తుందండి. ఏమైతే పెద్దగా మనకేం బాగుంటలేదు. మీరు అందరూ కూడా మన గురించి అయితే కొంచెం ప్రేయర్ చేయండి. ఫైనాన్షియల్గా కూడా మనకు పెద్ద ప్రస్తుతానికైతే ఇబ్బందిగానే ఉంది. మొత్తం మీద బయటికి వెళ్ళవలసిన పరిస్థితులు ఎక్కువగా కనపడుతుంది మన చుట్టూ తిరగా కూడా. ఈ పరిస్థితుల నుండి బయటపడదామన్న ఉద్దేశంతో యూట్యూబ్ అని స్టార్ట్ చేసాం. దీంట్లో కూడా మనకేం పెద్ద గ్రోత్ ఏం కనపడలేదండి. ఆల్రెడీ ఇదివరకే ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వీడియోలోనే మనం ఏం చేసామంటే పిల్లల స్నానం చేసి వీడియో పెట్టాం. వెంటనే కూడా ఇలాగే వీడియో అయితే డిలీట్ డిలీట్ చేసేసింది యూట్యూబ్. ఆ తెలిసిండి కూడా నేను ఇప్పుడు పెట్టానంటే నిజంగా నాకు ఎంత అహంకారం అంటే ఏం కాలేదు అన్న అహంకారమైన అయ్యి వచ్చండి. నా మీద నాకే ఒక్కోసారి చాలా చిరాకు వస్తుంది.
ఎందుకంటే రాత్రి దరిద్రం తాండవాడినట్టు నిద్ర వచ్చేసి పదింటికి వీడియో అప్లోడ్ చేసేటోటికి రేపొద్దున్న మార్ద్దాంలే ఆ తమ్నైల్ ఉంటే కంపల్సరిగా ఏదన్నా ఇబ్బంది అవుద్దన్న విషయం అయితే అనుకున్నానండి. అయినప్పటికీ కూడా దాన్ని నేను రాత్రి చేయలేకపోయాను. ఐదింటికే నా ఛానల్కి అయితే ఇలా జరిగింది. ఏదైనా మన పొరపాటే కాబట్టి మనమే మనమే సరిదిద్దుకోవాలి. ఇంకా తొంభై రోజులు కూడా జాగ్రత్తగా చేస్తే ఏమన్నా స్ట్రైక్ పోయే అవకాశం ఉంటుంది. మరి డాష్బోర్డ్లో మామూలుగా డెస్క్టాప్ సైట్లోకి వెళ్ళి చూసానండి. ఆ డాష్బోర్డ్లో అయితే వార్నింగ్ గట్రా అయితే నాకైతే ఏం కనపడలేదండి. చివరి మట్టికి కమ్యూనిటీ గైడ్లైన్స్ అని పడింది. మెయిల్ వచ్చింది నాకు, మీ ఛానల్ కమ్యూనిటీ గైడ్లైన్ పడింది, స్ట్రైక్ అని వచ్చిందండి. దీని గురించి అయితే నేను ఫర్దర్గా ఇంకా కనుక్కుని స్ట్రైక్ పోయే అవకాశాలు ఏ ఏముంటాయండి. వాళ్ళు మనకు ఒక ఎగ్జామ్ పెడతారంట, అదే ఆన్లైన్లోనే వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడుగుతారు, వాటికే మనం సమాధానం చెప్పాలి. అది అయిపోయాక నైంటీ డేస్కి రిమూవ్ అవుద్ది అంటున్నారు. ఫర్దర్గా మన ఛానల్ వచ్చి ఇబ్బంది అయితే మ్యాక్సిమం తక్కువ ఉంటుందండి. ఎందుకంటే మా నా మా ఫేస్ ఐడెంటిటీ అవుతుంది కాబట్టి స్ట్రైక్ పోయే అవకాశం కూడా తక్కువ ఉంటుంది. నాకు తెలిసి కూడా నేను చేశానంటే అది ఎంత సిగ్గంటే ఇంక నన్ను నేను తిట్టుకోలేకండి, లేదంటే నాకు చాలా గర్వమే అహంకారం అనుకోవాలా, ఆ టైప్లో జరిగింది ఈ సిచ్యువేషన్ అయితే. మీరు అందరూ కూడా గమ్ముని స్ట్రైక్ పోవాలని అదేవిధంగా కోరుకోండి. ఫైనాన్షియల్గా కూడా మనం కొంచెం బాగుండేలా కూడా మీరు ఉంటారని. మనసు అయితే ఏం బాగాలేదు, ఛానల్ గ్రోత్ లేదు, బయటికి వెళ్ళి వర్క్ చేసే అవకాశం లేకుండా పోతుంది. అన్ని స్కిల్స్ ఉండి కూడా కాళ్ళు కట్టేసినట్టుగా అనిపిస్తుంది. అన్నీ కూడా గమ్ములోనే స్థిరపడాలని మామూలుగా ప్రేయర్కి వెళ్ళవాలంటే ప్రేయర్ చేయండి మన గురించి, మన ఛానల్ కూడా గ్రో అవ్వాలని అయితే కోరుకోండి. ఎవరో కూడా నాకులాగైతే నెగ్లిజెన్స్గా అయితే ఉండకండి. తెలిసి కూడా మనం కొన్ని పొరపాట్లు చేస్తుంటాం, అయ్యే మనకి చాలా ఇబ్బంది కలిగిస్తుంటాయండి. అలాంటివి ఎవరికీ కలగకూడదని నేను కోరుకుంటున్నాను. చిన్నపిల్లల న్యూడ్ వీడియో బట్టలు ఉన్నాయి కానీ చిన్న చిన్నవి కూడా ఏమైతే పెట్టకూడదని నేనైతే నాకు జరిగిన విషయం ఎవరికైతే జరగకూడదని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చెప్పేదే ఉందండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. కొంచెం యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేసే కాడ తమ్నైల్ కాడ మనం తెలిసి కూడా ఏమవుద్దులు అన్న ధీమాతో మనం చేస్తుంటాం, అవి అయితే కొంచెం తగ్గేవండి. ఇంకా వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటా.